హాయ్.
ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ బిర్యానీ, చికెన్ పకోడా, గుడ్లు, మటన్ కర్రీ, థమ్స్ అప్. మా ఫ్యామిలీలో చాలా మంది ఉన్నారు, వాళ్ళ కోసం కూడా మా ఫ్యామిలీ మొత్తం ఈరోజు ఒక ఈవెంట్ చేసుకున్నాం. అదేంటంటే మా ఇద్దరు ఆడపడుచులకి రేపు గుడలు పెడుతున్నాం. అందుకోసమే ముందు ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. అది కూడా మీకు చూపిస్తాను, ఓకేనా?
తనైతే మా ఆడపడుచు, అంటే మా అన్న భార్య, నాకు వదిన కూడా అవుతుంది. ఆడపడుచు అలాగే వదిన కూడా. తనకు కూడా నేను బట్టలు పెడుతున్నాను. తనైతే ఫుడ్ అయితే చాలా బాగా చేస్తుంది టేస్టీగా. మా అక్క తను కూడా టేస్టీగా బాగా చేస్తుంది ఫుడ్. వాళ్ళిద్దరే బెస్ట్ అనమాట మా ఇంట్లో ఫుడ్ ఏదైనా చేయాలంటే. ఫస్ట్ అయితే ఇప్పుడు మేము బిర్యానీ స్టార్ట్ చేసాము. తనైతే నా చెల్లెలు కూతురు అనమాట. చాలా బాగుంది కదా, క్యూట్గా, చిన్నపిల్ల. నేను ఇప్పుడు బిర్యానీ స్టార్ట్ చేసామని చెప్పాను కదా, బిర్యానీ అయితే ఎసురు అయితే పోసేసింది మా వదిన. ఇంకా బియ్యం కడిగి తీసుకొచ్చాను. తర్వాత చికెన్ పకోడా చేసుకుందామని చెప్పి మా ఆయన చికెన్ తెచ్చింటే అదంతా నేను చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసాను. కట్ చేసింది ఇంకంతా వాష్ చేసి ఆ తర్వాత నేను మా వదినకి ఇచ్చేసాను. తనైతే మా అన్న కొడుకు, అంటే తను కొడుకే, మా వదిన కొడుకు. చాలా మంచి పిల్లోడు, అల్లరి పిల్లోడు కూడా. బిర్యానీ అయ్యింది అని చెప్పి చూపిస్తున్నాడు, ఎసిరి తల్లిందని. చూసారు కదా బిర్యానీ ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. ఇంకా లాస్ట్ గార్నిష్ మాత్రమే మిగిలింది, కొత్తిమీర చల్లేసి ఇంకా ప్లేట్ మూసి పెట్టేసి ఆఫ్ చేయడమే, ఇంకేం లేదు. నేను ఆల్రెడీ చికెన్ అయితే కట్ చేసి వాష్ చేసి తీసుకొని పెట్టేశాను. మా ఇంట్లో అందరూ చాలా ఫ్రీగా అందరం కలిసి మాట్లాడుకుంటూ ఏదైనా చేస్తాము. ఇదైతే ఇప్పుడు నేను మటన్ కోసం కొబ్బరిని మొత్తం పేస్ట్ చేయడానికి కట్ చేసి పెట్టాను. మా అక్క నెక్స్ట్ ఇంకా మటన్ మొత్తం తయారు చేసేస్తుంది. ఇప్పుడు మేము మా పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసాము. అంటే చాలా లేట్ అయిపోయింది, మామూలుగా 11:30 కల్లా లంచ్ బాక్స్ ఇచ్చేయాలి, కానీ 12 అయిపోయింది. మినిమం గుడ్డు బిర్యానీ మాత్రమే అయినాయి అప్పటికి. అవి మాత్రమే మా ఇంట్లో 10 మెంబర్స్ వరకు ఉంటారు చిన్నపిల్లలు. మొత్తం అందరికీ లంచ్ బాక్సెస్లో పెట్టేసి ఇంకా తర్వాత క్యారీ బ్యాగ్స్లో సర్దేసేసాం. ఇంకా అవి మొత్తం మా ఆయన మా మరిది ఇద్దరు కలిసి తీసుకెళ్తాము అని చెప్పారు. మామూలుగా అయితే మేము మా లంచ్ బాక్సెస్ మా పిల్లలందరినీ కలిసి ఆటోలో మాత్రమే పంపించేవాళ్ళం, లేట్ అయింది కదా అందుకోసం వీళ్ళు తీసుకెళ్తాము అని చెప్పారు. అందరికీ బాక్సులు అయితే సర్దేసాము. ఇంకా ఆకు పులగూర దాంట్లో అంటే ఓన్లీ రైస్ ఎగ్గే కాకుండా ఆకు పులగూర కూడా చేసాము. అంటే ఎందుకు చేసాము అని కూడా చెప్తాను, దానికి కూడా రీజను. కార్తీక మాసంలో చాలామంది మా ఇంట్లో వాళ్ళు చికెన్ కానీ గుడ్డు కానీ అంటే ఓన్లీ వెజిటేరియన్ మాత్రమే, నాన్ వెజ్ అసలు తినరు. అందుకోసం వాళ్ళ కోసం ఆకు పులగూర కూడా చేసాము. ఇంకా పిల్లలు ఓన్లీ రైస్తోనే తినలేరు కదా, అందుకోసం ఎవరైతే తినలేరో అనే వాళ్ళు ఉంటారు కదా, కొంచెం పెద్ద పిల్లలు, వాళ్ళందరికీ పులగూర, ఆకు పులగూర వేసి పంపించాము. మా ఆయన మా మరిది ఇంకా క్యారీ బ్యాగ్స్ అన్నీ తీసుకెళ్ళి, చూడండి ఎన్ని క్యారీ బ్యాగ్స్ ఉన్నాయో అవన్నీ స్కూల్లో ఇచ్చేశారు. స్కూల్ కూడా ఇక్కడే దగ్గరే, భువనగిరిపల్లి దగ్గర శ్రీ చైతన్య స్కూల్లో మా పిల్లలు చదివేది. మా అక్క ఇంకా మటన్ అంతా ఉడికిచ్చేసింది. నేను పేస్ట్ చేశాను కదా మటన్కి కావాల్సిన కొబ్బరి పేస్ట్, అదంతా అయిపోయింది. ఇంకా తను మసాలా వేసి మటన్ కూడా చేసేసింది. చూసారా, అందరూ ఆలోచించుకుంటూ అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే ఏం ఆలోచిస్తున్నారో కూడా చెప్తాను. మా వాళ్ళందరూ ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకున్నారు, అందుకోసమే ఆలోచిస్తున్నారు. పోతే ఇది చికెన్ మాత్రం మేము వెరైటీగా చాలా వెరైటీస్ చేస్తుంది మా వదిన. చికెన్ మొత్తం ఉడికిపోయింది, ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఒట్టిమిరపకాయలు గ్యాస్ మీద కాల్చి ధనియాలు వేయించి దాంట్లో కొన్ని తెల్లగడ్డలు అలాగే మిరియాలు వేసి పౌడర్ చేస్తారు. ఆ పౌడర్తో చికెన్ ఫ్రై చేస్తారు. నిజంగానే టేస్ట్ అయితే అదిరిపోతుంది. అంటే మనం చికెన్ చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. అట్లా చేసుకొని తింటే చికెన్ అస్సలు బోరు కొట్టదు. ఇట్లా ఒకసారి ఎప్పుడైనా తెలియని వాళ్ళు ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఈ స్టైల్లో ట్రై చేయండి, నిజంగానే చాలా బాగుంటుంది. బోన్లెస్ ఏదైనా చికెన్ ఇలా ఫ్రై చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అందరికీ ఒక అలవాటు ఉంది, అదేంటో కూడా చెప్తాను. ఏదైనా చికెన్ కానీ మటన్ కానీ అయిన వెంటనే ఖచ్చితంగా అందరూ టేస్ట్ చేస్తారు, ఎలా ఉందని చెప్తారు. చూసారా, మా ఆయన మా ఆడపడుచులు ఇద్దరు చికెన్ తింటూ ఎలా ఉందో కాంప్లిమెంట్ కూడా ఇచ్చారు. కాంప్లిమెంట్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదనుకుంటా, ఎందుకంటే అంత సూపర్గా వచ్చింది టేస్ట్. పైన ఇంకా గార్నిష్ కోసం కొత్తిమీర ఇంకా కరివేపాకు వేసేసాము. అంత బాగా చేస్తుంది మా వదిన చికెన్, నాన్ వెజ్, వెజిటేరియన్ ఏదైనా సరే. ఇంకా ఏవైతే మేము ఫుడ్ అయితే ప్రిపేర్ చేసామో అవన్నీ మీకు చూపిస్తాను. మటన్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా దాంట్లో కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసి స్టవ్ ఆఫ్ చేయడమే. ఇక అది నా పనే, మొత్తం అంతా అయిపోయింది, తను చేసేసింది. లాస్ట్ నేను కొత్తిమీర గార్నిష్ కోసం వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. బిర్యానీ, ఎగ్స్, చికెన్, ఆకుపులగూర, మటను నిజంగానే అందరికీ టేస్ట్ భలే నచ్చింది. కొంచెం తింటానే కడుపు అంతా నిండిపోయింది. ఎలాగైనా బిర్యానీ తినేటప్పుడు ఆనియన్స్ ఉండాలి కదా వాటిలోకి ఖచ్చితంగా, అందుకోసం అవి కూడా చేశాను. అందరూ
అందరూ చాలా బాగా నచ్చిందని చెప్పారు. నాకు కూడా చాలా బాగా నచ్చింది టేస్ట్ అయితే. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.